దాచేపల్లి భారత్ పెట్రోల్ బంకు సిబ్బంది భారీ మోసాలు దీనిపై విజిలెన్స్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు వినియోగదారులు. ఇక పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి భారత్ పెట్రోల్ బంకు అక్రమాలపై నిలదీసిన యువతి. ఇక వివరాల్లోకి వెళ్తే సునీత అనే యువతి హైదరాబాద్ నుండి విజయవాడ ప్రయాణిస్తూ దారి మధ్యలో పెట్రోల్ కోసమని దాచేపల్లిలోని భారత్ పెట్రోల్ బంకులోకి తన కారును తీసుకుని వచ్చింది. ఆమె మాట్లాడిన వివరాల ప్రకారం సునీత తన బండిలో పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయమని చెప్పింది. కానీ సదరు పెట్రోల్ బంక్లోని బాయ్ పెట్రోల్ గన్లోని ట్రిగ్గర్ను పదే పదే నొక్కి వదలడం గమనించిన ఆమె ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఎవరైనా ట్యాంక్ ఫుల్ చేయమని చెప్తే పెట్రోల్ గన్ ట్యాంక్లోని పెట్రోల్కి తగలగానే ఆటోమేటిక్గా ఆగిపోవాలి, కానీ అలా ఆగిపోకుండా బాయ్ పదే పదే ట్రిగ్గర్ను నొక్కి వదులుతున్నాడని గమనించిన ఆమె ఇదేంటని అడిగింది. భారత్ పెట్రోలియం నిబంధనల ప్రకారం ఎవరైనా పెట్రోల్ కొట్టమని వస్తే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన అమౌంట్ ఫీడ్ చేసి కొట్టాలని, మాన్యువల్ గా పెట్రోల్ కొట్టకూడదని ఆమె ప్రశ్నించారు. మాన్యువల్ గా పెట్రోల్ కొట్టడం వల్ల గన్ను నొక్కి వదిలే క్రమంలో పెట్రోల్ సన్నధర వస్తూ అమౌంట్ రీడింగ్ స్పీడ్ గా తిరుగుతుందని అన్నారు. ఇలా ఎన్ని రోజులు ఇంతమందిని మోసం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇంతలోనే అక్కడికి చేరుకున్న పెట్రోల్ బంక్ యజమాని వెంకటేశ్వరరావును గన్ను ఆటోమేటిక్ గా పనిచేయడం లేదు, మాన్యువల్ గా పెట్రోల్ నింపుతున్నామని బుకాయించే ప్రయత్నం చేశారు. మాన్యువల్ పనిచేయకపోతే పనిచేయట్లేదని బోర్డు పెట్టాలి, కానీ ఇలా పెట్రోల్ కొడుతూ ప్రజలను మోసం చేయడం ఏమాత్రం తగదని ఆమె అన్నారు. సదరు దాచేపల్లి భారత పెట్రోల్ బంక్ పై అధికారులు చర్యలు తీసుకోవాలని ఆమె తెలిపారు. వీడియో కవరేజ్ కి వెళ్లిన జర్నలిస్టులపై వాట్సాప్ గ్రూపులో తప్పుడు ప్రచారాలు చేస్తున్న యాజమాన్యం.
Using this gun?
Technician వచ్చేవరకు
Why are you using this gun? You should have told the customer, sir, this gun is not working, అది మేము యూజ్ చేయలేము. అది చెప్పాలి మీరు. ఎందుకు యూజ్ చేస్తున్నారు? యూజ్ చేస్తున్నారు ఎందుకు ఆడుకోవటం ఆయన?
అలా కాదు,
అది ఆయన నాకు చెప్పారా ఫస్ట్? ఫస్ట్ ఆయన నాకు చెప్పుంటే I would have given a limit, sir, నాకు టూ థౌసండ్ కొట్టండి, త్రీ థౌసండ్ కొట్టండి. అది అక్కడ గన్ పట్టుకొని ఆటలు ఏంటి? నాకు నాకు ఒకటే క్వశ్చన్ సార్, ఒకటే క్వశ్చన్.
ఆటలు కాదు మేడం.
అది ఆ గన్ పట్టుకొని ఇది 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 చేయటం ఏంటి?
చెప్పండి
అయితే క్వాలిటీ క్వాంటిటీ చెక్ చేసుకోవచ్చు, తప్పులేదు.
అక్కడ ఒక నోటీస్ అయినా ఉండాలి, లేకపోతే మీ ఎంప్లాయీ అయినా చెప్పాలి.
ఏదో రిపేర్ వచ్చిన దాన్ని రిపేర్ చేయించుకోవాలి కదా.
సార్, అది చేస్తాను సార్, అది చేస్తాను.
ఏదో ఒకటి ఉండాలి. మీకు ఇష్టం వచ్చినట్టు ఏదైనా ఫాల్టీ గన్ యూజ్ చేస్తే that's not the correct practice.
చాలా మంది అలాగే తీసుకు చేస్తారండి, మీరు కాదు. ఇప్పుడు మీరంటే ఓనర్స్ తీసి పక్కన పెట్టండి, డ్రైవర్స్ కొంతమంది వస్తారు.
తెలీదా అని అడగండి.
ఏమన్నా ఉందా?
ఆయన్ని నేను కనుక్కుంటాను.
పోనీ నిజంగానే ఏదన్నా ఇక్కడ ఇబ్బంది ఉంటే అలాగే పెట్టుకోవచ్చు.
చెప్పండి మేడం, ఎవరు పేరు
ఆ, మురళి అని అడగండి, సేల్స్ ఆఫీసర్ అతను.
అదే ఏదో వాళ్ళ దగ్గర అథారిటీ ఉందని కావాలని ఇది చేయడమే కానీ.
ఆయన ఆయన కానీ ఆయన తోనే
అయ్యి ఉండొచ్చు madam.
I don't want your bill, my bill I have seen. Faulty gun పెట్టుకుని ఎట్లా బిజినెస్ నడితే బాగోదు.
సరే, మిస్టేక్ మా వైపు ఉందని చెప్తున్నాం కదా మేడం.
Gun auto stop should stop by its own. అది పట్టుకొని ఇది ఇది ఎట్లా ఆడుకోవటం నాకు అర్థం కాలేదు. నేను ట్యాంక్ ఫుల్ చెప్పాను, అది ట్యాంక్ ఫుల్ ఆటో స్టాప్ అవ్వాలి, అది అవ్వట్లేదు. The employee is saying that the gun is not working. So I want to understand since how long the gun is not working and how much petrol have passed through this.
So this is a clear case of fraud happening here. And maybe not this petrol pump, I don't know how many, but this is happening for sure here. You are not supposed to touch the gun once the limit is set in the meter. Why is he playing with the gun? That's my question.